శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులకు ఎవరితో వివాహము జరిగినది? కఠినమైన కులాచారాల కట్టడిలో పెరిగిన తన భార్య కుటుంబాన్ని పట్టించుకోకుండా భర్త ఆలయ సేవలు చేస్తూ తిరగడానికి వైశ్యుడైన తిరుక్కచ్ఛి నంబి కారణమని అతని విషయంలో వ్యతిరేక భావాన్ని కలిగి ఉండేది తంజమాంబ గారు. అత్తగారైన కాంతిమతి ముందు తంజమాంబ తన ఆక్రోశాన్ని వెల్లడించేది. తన కుమారుని ఆలోచనలను, ఆశయాలను అర్థం చేసుకుని సర్దుకుపోవలసిందిగా అత్తగారు హితవు చెప్పేవారు. మనిషి చేతిలో లేని పుట్టుక కారణంగా లభించే కులాన్ని చూసి గర్వం కూడదని, నడవడి ద్వారా వ్యక్తమయ్యే సుగుణాలను గౌరవించాలని, ఆరాధించాలని భర్త చేసే బోధనలు ఆమెకు అర్థమయ్యేవి కావు. ఆచారహీనులని బంధువులు అందరూ తమపై ముద్ర వేస్తే సమాజంలో తల ఎత్తుకు తిరిగేదెలా? తన భర్త చేసే పనుల వల్ల బంధువుల నింద పడవలసి వస్తుందని తంజమాంబ బాధపడేది. రక్తమాంసాలతో కూడిన దేహమనే చెరసాలలో బందీ అయి రాగద్వేషాలనే క్రూర భటుల హింసకు గురవుతున్న తనకు విముక్తి ప్రసాదించగల వరదరాజస్వామి దయను ఎలా పొందాలనేది రామానుజుల వేదన. భర్త బాధ భర్తది, భార్య బాధ భార్యది. భగవంతుడు ఎవరి మొరను విని ఏది అనుగ్రహిస్తాడో ఎవరికెరుక? రామానుజులు పలుమార్లు తన మనస్సులోని వేదనను కాంచీపూర్ణుని ముందుంచి మార్గదర్శనం చేయవలసిందిగా ప్రాధేయపడ్డాడు. గుడ్డివాడు మరొక గుడ్డివానికి దారి చూపలేడు కదా. దేవరాజస్వామి దయ కోసం ప్రాకులాడుతుండే తాను రామానుజులకు దుఃఖోపశమనానికి దారి ఎలా చూపగలను? ఇది కాంచీపూర్ణుని నమ్రపూర్ణమైన సమాధానం. దయాసింధువైన హస్తి శైలేశుడే సమస్త ప్రాణుల ఆర్తిని బాపగల సమర్థుడు, దేవదేవుడు, జగత్పతి అయిన ఆ కారుణ్యమూర్తిని శరణు వేడాలే తప్ప నరాధముడను మహాపాపిని అయిన తాను చేయగలిగేదేముంది అని కాంచీపూర్ణులు రామానుజులకి సమాధానమిచ్చేవారు.
తనను శిష్యుడిగా స్వీకరించమని రామానుజులు గురుభారం మోయలేనని తిరుక్కచ్ఛి నంబి వాదులాడుకునేవారు. ఇరువురు ఈ సమస్యను పరిష్కరించే బాధ్యతను వరదరాజస్వామికి అప్పగించారు. అయితే రామానుజుల సమస్య పరిష్కారానికి ఆయన ఊహించని విధముగా శ్రీరంగంలో ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అప్పుడు శ్రీరంగం నుంచి పిలుపు వచ్చింది రామానుజులకు. భగవంతుని మీద ప్రేమ మనకు లక్ష్యము, సాధనము కూడా. ఆత్మోద్ధారణకు మార్గం అదే. తమిళనాడు రాష్ట్రంలో ఉన్న శ్రీరంగ క్షేత్రం ప్రాచీన కాలం నుండి శ్రీవైష్ణవానికి ముఖ్య స్థానంగా ఉన్నది. శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాథుడు దేవాలయం ఉభయ కావేరీ నదుల మధ్య 156 ఎకరాల సువిశాల ప్రాంగణం. 6 మైళ్ళ పైన విస్తరించిన 7 ప్రాకారాల మధ్య శ్రీరంగనాథుడు కొలువున్నాడు. శ్రీ వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్లు ఈ క్షేత్ర వైభవాన్ని 24 243 పాసురాలతో గానం చేశారు. కావేరీ నది, కొల్లిడం నదుల మధ్య ఉన్న ఈ శ్రీరంగ క్షేత్రాన్ని కేంద్రంగా చేసుకుని శ్రీ వైష్ణవ భక్తి ఉద్యమాన్ని వ్యాపింపచేయటానికి శ్రీ యామునాచార్యులు అమోఘమైన కృషి చేస్తున్నారు. శ్రీ వైష్ణవాచార్యుడు నాదమునులు క్రీస్తు శకము 823 917లో ప్రారంభించిన ఈ భక్తి ఉద్యమానికి ఆయన మనుమడైన యామునాచార్యులు కొత్త సొబగులు అద్దారు. స్తోత్రరత్న, చతుశ్లోకి, మహాపురుష నిర్ణయం, ఆగమ ప్రామాణ్యం, గీతార్థ సంగ్రహం, సిద్ధిత్రయం వంటి రచనల ద్వారా భక్తి ఉద్యమాన్ని బలోపేతం చేసే ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. క్రీస్తు శకము 976లో జన్మించిన యామునాచార్యులు చిన్న వయస్సులోనే అద్భుతమైన మేధాశక్తి వల్ల ఆళవందారుగా లోక ప్రసిద్ధి చెందారు. 66 ఏళ్ల ఆ వృద్ధుడు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ అందుబాటులో ఉన్న కొద్దిమంది శిష్యులతో సమావేశమయ్యాడు. నాయనలారా, భగవంతుడే మనందరికీ ప్రాణం. మన విజ్ఞానం యొక్క పరమార్థం ఆయనే. మనం ఆయనలో ఉన్నాము, ఆయన మనలో ఉన్నాడు.
ఈ సత్యం తెలిసి స్వచ్ఛందంగా దైవానికి దాసుడైన వాడే కదా భక్తుడు. మన జ్ఞానం పర్యవసించాల్సింది ఆ దైవ ప్రేమలోనే. సర్వాంతర్యామి అయిన ఆ దైవాన్ని సాటివారిలో దర్శించి, ప్రేమించి సేవించటమే మన వైష్ణవత్వానికి ప్రయోజనం. ఈ వైష్ణవ తత్వాన్ని లోకానికి చాటి విస్తరింపచేయటం మనందరి బాధ్యత. దీనిని గుర్తెరిగి జీవిస్తామని మాట ఇవ్వండి. భగవంతుని పిలుపు కోసం ఎదురు చూస్తున్న నాకిదే కదా తృప్తి అంటూ యామునులు తమ శిష్యులకి కర్తవ్యాన్ని ఉపదేశించారు. పై ప్రశ్నకు సమాధానం: భగవద్ రామానుజులు తంజమాంబను వివాహం చేసుకున్నారు.